కోనసీమ తిరుమలగా విరాజిల్లుతున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఓ పక్క భారీ వర్షం పడుతున్నా భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గలేదు. మాడవీధులు ప్రదక్షిణలు చేసి అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. వేకోజామున ఆలయ అర్చకులు సుప్రభాత సేవ, తొలిహారతి నిర్వహించిన తరువాత భక్తులను దర్శనానికి అనుమతించారు. శ్రావణ మాసం కావడంతో పెద్ద ఎత్తున తరలివచ్చారు. 7 శనివారాల వాడపల్లి వెంకన్నను దర్శించుకుంటే ఏడేడు జన్మల పుణ్యఫలం అన్న విశ్వాసంతో భక్తులు రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేస్తున్నారు.
ప్రచోదయాత్.
సర్వసిద్ధే ధీమహి.
తన్నో ధరా ప్రచోదయాత్.
ఆనందరాయ సర్వస్తోమాతిరాత్రే ఉత్తమమాన్ భవతు సర్వస్యాప్త్యై సర్వ.